హాయ్ అండి, ఈరోజు మనం సజ్జ బూరెలు చేసుకుందాం. సజ్జ బూరెలకు కావాల్సినటువంటి పదార్థాలను ముందుగా మనం చూద్దాం. ఈ సజ్జ పిండిని రెండు కప్పులు తీసుకుంటున్నానండి. రెండు కప్పుల సజ్జ పిండికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటాను. తర్వాత యాలుకల పొడి అండి. తర్వాత గసగసాలు తీసుకుంటున్నానండి. ఈ గసాల ప్లేస్లో నువ్వులు కూడా కొంతమంది వాడుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిటికెడు ఉప్పుని అందులో పిండి కలుపుకునేటప్పుడు వేసుకోవాలండి రుచి కోసం. మొదటిసారిగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మొదటిగా మనం ఈ బెల్లాన్ని తీసుకోవాలండి. ఈ బెల్లాన్ని ఒక కప్పు బెల్లానికి కప్పు నీరుని వేసుకొని, పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. బెల్లాన్ని కరగబెట్టుకోవాలి ఈ విధంగా పోసుకొని. బెల్లం కరుగుతుందండి నీళ్ళల్లో, కరిగితే చాలు, మనకి ఏ పాకం అవసరం లేదు. ఈ బెల్లం చాలా ఫ్రెష్గా ఉందండి, మనం వడపోసుకునే అవసరం లేదు, ఎటువంటి నలకలు లేవు, చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఒక కప్పు పిండి తీసుకున్నానండి, ఇందులో వేసుకున్నాను. మరొక కప్పు పిండి ఇందులో వేస్తున్నాను. మనం ఒక్కసారిగా కలుపుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి యాలకుల పొడిని వేసుకుంటున్నానండి. మరియు గసగసాలను వాడుతున్నానండి నేను. దీని బదులు ఇందాక చెప్పాను కదా, నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పును కూడా తీసుకుందామండి టేస్ట్ కోసం. ఓకే అండి, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా బెల్లపు నీటిని వేసుకొని కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా కలపకూడదండి, మరీ పలచగా కలుపుకోకూడదు, మధ్యస్థంగా కలుపుకోవాలి. కొంచెం చల్లారితే మనం చక్కగా పిండిని కలుపుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి చేయి పట్టదు, కొంచెం వేడిగా ఉంది, కొద్దిగా అయిన తర్వాత మనం చేయి పెట్టి కలుపుకుందాం. ఈ బూరెలండి షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు, ఎందుకంటే ఇవి చిరుధాన్యాల్లో ఒకటైనటువంటి సజ్జలండి. ఆ సజ్జల్ని కడిగి ఆరబోసి కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా మర పట్టించేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే కడిగి నానబెట్టి ఒక గుడ్డ మీద తడిని ఒత్తేసేసి ఆ తడిని, అంటే తడి పొడిగా ఉన్నటువంటి వాటిని మిక్సీలో వేసుకొని చేసుకుంటారండి. నేనైతే మరపట్టించాను.
ఇప్పుడు ఆరిపోయిందండి. ఇలా అండి చక్కగా కలుపుకుంటే మెత్తగా వచ్చేస్తుంది పిండి. ఇవి షుగర్ పేషెంట్లు తినటానికి తాటి బెల్లాన్ని వాడుకోవచ్చండి. తాటి బెల్లం వాడటం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండవండి అందులో. అందువల్ల తాటి బెల్లాన్ని కొంతమంది వాడతారు. నేనైతే ఇప్పుడు మామూలు బెల్లాన్నే వేశాను. వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. తాటి బెల్లం టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఈ సజ్జ బూరెలు చేసుకోవటం కోసం పొయ్యి మీద బాండి పెట్టుకుంటాం. నూనె పోసుకుంటున్నానండి. కొద్దిగా చేయి తడుపుకొని ఉండ చేసుకొని దీన్ని అప్పల్లాగా చేసుకొని మందంగా, బాగా మందంగా ఉండకూడదు, బాగా పల్చగా ఉండకూడదు. బూరె పొంగితే టూ లేయర్స్గా రావాలన్నమాట. చాలా రుచికరంగా ఉంటాయండి, ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా ఈ వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయండి. ఇలా నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే చిన్న పిండి ముద్దను నూనెలోకి వదలాలి. వదలంగానే పొంగుతుంది. పైకి తేలినట్లయితే ఆ నూనె కాలినట్టు అనమాట. ఇప్పుడు నూనె బాగా కాగింది. నేను ఈ అప్పల్ని నూనెలో వేస్తున్నా, బూరెలు. ఈ సజ్జ బూరెలు చాలా హెల్తీ రెసిపీ అండి, మరన్నీ తినచ్చు. సజ్జ బూరెలు రెడీ.
ఇది చాలా అన్ని రెసిపీ.
తప్పకుండా ట్రై చేయండి.
తప్పకుండా ట్రై చేయండి.
సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి.
ఈ బూరెలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇదిగోనండి, ఎలా వచ్చిందో చూడండి. Two layers.
ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
ఓకే.
సరే.
ఎలా ఉంది నానా?
సూపర్గా ఉంది మేడం.